హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ లంచ్ చేసేసారా? నేనైతే ఇంతకు ముందే లంచ్ అంటే భోజనం చేశాను. ఇక్కడైతే అనపగింజలు చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఇవి చాలామందికి తెలియదు అంటున్నారు. లైవ్లో మనము లైవ్ పెడుతున్నప్పుడు చెప్తూ ఉంటాను కదా, మన ఛానల్లో లైవ్ జరుగుతున్నప్పుడు అనపగింజల కూర అంటే అవేం గింజలమ్మా అంటున్నారు కొందరు పిల్లలు. ఇలాగుంటాయి అనపగింజలు, నానపెట్టేసి తొక్కు అంటే ఆ పొట్టు తీసేసి కర్రీ చేస్తే సూపర్గా ఉంటుంది. ఓపిగ్గా చెయ్యాలి అదైతే, అలాగే కూడా చేసుకోవచ్చు, కానీ ఒక్కోసారి ఆ పొట్టు తీసేసి చేస్తూ ఉంటాను. ఇక్కడైతే కొత్తిమీర, కరివేపాకు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్ అంటే ఉల్లి వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో మసాలా దినుసులు వేసాను ఫ్రెండ్స్, అది స్కిప్ అయిపోయింది, సో సారీ. ఒక ఎర్రగడ్డ మిక్సీకి పట్టాను, ఒక ఎర్రగడ్డ ఇందులో వేసాను. అది వేగిన తర్వాత ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి కర్రీ కోసం అంటే కూర కోసము. ఇది రోటీకి, ఉప్మాకి, ఇడ్లీకి, దోశకి, రైస్కి అన్నిటికీ కూడా సూపర్గా ఉంటుంది. మంచి ఎనర్జెటిక్ ఫుడ్ కూడా, అంటే అన్ని ఐరన్ విటమిన్స్ అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది సీజన్లో ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. ఎప్పుడంటే నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ నాలుగు నెలల్లోనే దొరుకుతూ ఉంటాయి ఫ్రెండ్స్. కొన్ని ప్రాంతాల్లో విరివిగా దొరుకుతాయి. ఇవంతా పొట్టు విడిపించి ఎండబెట్టి స్టోర్ చేసుకుంటారు. అంటే మళ్ళా అన్ సీజన్లో వాడుకోవచ్చని వేడి నీళ్ళలో నానబెట్టి మళ్ళా కూరలు చేసుకుంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళు స్కిప్ చేసేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటూ ఉంటారు. ఇక్కడైతే నేను టమోటాలు ఒక రెండు వేసాను. పేస్ట్ అయితే ఉల్లి వెల్లుల్లి మాత్రమే పేస్ట్ చేశాను ఫ్రెండ్స్. కొత్తిమీర, కరివేపాకు పోపులో వేయాలి, కానీ అవి కట్ చేసి పెట్టాను. ఎవరో ఫోన్ వచ్చేసరికి వాళ్ళతో మాట్లాడుతూ మర్చిపోయాను ఫ్రెండ్స్, మళ్ళీ వేశాను. ఇక్కడైతే కూరలు ఇవన్నీ బాగా వేగిపోవాలి ఫ్రెండ్స్. టమోటాలు అలాగే ఆనియన్ అంటే ఎర్రగడ్డ వేసాను కదా, అవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో ఉల్లి వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. అవన్నీ బాగా వేగాలి ఫ్రెండ్స్. వాటి తర్వాత వేగుతూ ఉండంగానే టమోటాలు కొంచెం వాడాలి, ఒక హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. దాని తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి మసాలా దినుసులు అంటే మసాలా దినుసులు అంటూ ఏమి వేయట్లేదు ఫ్రెండ్స్. మా వాళ్ళు మసాలా దినుసులు కొబ్బరి అలా వేస్తే డైజెషన్ కాదు అంటారు. పులుసు అంటే చింతపండు పులుపు వేసేటప్పుడు కొబ్బరి తురుము పేస్ట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇందులో పసుపు, కొద్దిగా కారం అంటే సరిపడినంత కారము, ఉప్పు, అలాగే ధనియాల పొడి కొద్దిగా వేస్తున్నాను. దాని తర్వాత గరం మసాలా పౌడరు కొద్దిగా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ వేసి గింజలు వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించి అవన్నీ కలిసేదాకా ఉంచి దాని తర్వాత సరిపడినన్ని నీళ్లు వేసి ఉడికించామనుకోండి, ఒక రెండు వెయిట్లు పోనిస్తే యమ్మీ యమ్మీ అనపగింజల కుర్మా చాలా టేస్టీగా తయారైపోతుంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా సరే తెలిసి ఉంటే ఓకే, తెలియని వాళ్ళు బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది కూర. కావాలంటే ఇందులో మేతి పౌడర్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఇదిగోండి ఇప్పుడు వేస్తున్నా చూడండి నేను కరివేపాకు. ఫోన్లు మహిమ ఫ్రెండ్స్. కరివేపాకు వేసాను, లాస్ట్లో కొత్తిమీర వేసాను. ఇలా ఫోన్లు ఉన్నాయి అంటే ప్రతి ఒక్కదానికి డిస్టర్బెన్సే కదా, అవునంటారా కాదంటారా? వంట చేసేటప్పుడు ఫోన్లు వచ్చాయంటే వంటింట్లో వంటల్లో చేసేవాళ్ళు ఒక్కొక్కటి మర్చిపోతూ కూడా ఉండవచ్చు. ఆ కోవలో నేనే వస్తాను ఫ్రెండ్స్. మొదట అన్నీ దగ్గరే పెట్టుకుంటాను, కానీ ఫోన్ వచ్చిందంటే వాళ్ళతో మాట్లాడుతూ ఏం వెయ్యాలో ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాను. ఉప్పు కూడా మర్చిపోతాను ఫ్రెండ్స్ ఒక్కొక్కసారి. పిల్లలు ఎక్కడ మనసు పెట్టి చేస్తున్నావమ్మా అంటూ ఉంటారు. ఇదిగోండి ఉప్పు ఇప్పుడు వేసాను కూరలలో, అంటే టేస్ట్కి సరిపడినంత ఉప్పు. దాని తర్వాత వేపి చల్లార్చి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి. మరీ ఎక్కువ వేస్తే కూడా టేస్ట్ బాగోదు ఫ్రెండ్స్, మితంగా వేసుకోవాలి కూరను బట్టి. నేనైతే ఒకటిన్నర స్పూన్ వేసాను. ఆ స్పూన్ చూశారు కదా, ఆ స్పూన్తో ఒకటిన్నర స్పూను ధనియాల పొడి వేసాను. కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకోవాలి, అంతేనండి. వేడి నీళ్ళు కానీ లేదా చల్లగా చల్లటి వాటర్ కానీ ఇందులో వేసేసుకొని ఆ గింజలు మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇంతకుముందు చూపెట్టాను కదా అనప గింజలు, అవి పొట్టు తీసి ఇలాగ పితుకు పప్పు అని కూడా చెప్తూ ఉంటారు ఫ్రెండ్స్ కొన్ని ప్రాంతాల్లో. ఇది ఇలాగే కూడా అమ్ముతూ ఉన్నారు, తీసేసి ఆల్రెడీ అమ్ముతున్నారు ఫ్రెండ్స్ బెంగళూరులో. నాకైతే భలే ఆశ్చర్యం వేసింది, ఇది కూడా ఇలాగ ఈజీగా వండుకోవడానికి తీసి అమ్ముతున్నారా అనిపించింది. ఇదే ఫస్ట్ టైం నేను చూడడము. ఇదిగోండి కొత్తిమీర వేసేసాను. అదిగో నీళ్ళు అలా సరిపడినంత పెట్టుకున్నామనుకోండి ఉడికేదానికి కరెక్ట్గా గట్టి పడిపోతుంది కూర కూడా. అంటే చపాతీలోకి ఇడ్లీలోకి సూపర్ టేస్టీగా ఉంటుందని చెప్పాను కదా. కొంచెం పులుసున్నట్టుగా చూసుకోవాలి. చల్లారిందంటే పూర్తిగా గట్టి పడిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఒక రెండు వెయిట్లు, రెండు వెయిట్లుగా అంటే తక్కువే పెట్టచ్చు, ఎందుకంటే ఇది పితుకు పప్పు కదా. మామూలు పొట్టు తీయని పప్పు అయితే రెండు వెయిట్లు, ఇదైతే ఒక వెయిటే రానిచ్చాను ఫ్రెండ్స్. సూపర్ టేస్టీ యమ్మీ యమ్మీగా ఉంది కదా చూస్తుంటే కూర. నచ్చితే ఒక లైక్ అండ్ షేర్.